నేనైతే.
హుహు. హ్మ్.
అదే అంటే ఇక్కడ కార్యకర్తల కోరిక తీర్చాలా, ప్రభుత్వపు కోరిక తీర్తా అంటే పెద్దల కోరిక తీర్చాలా అన్నటువంటి దాని దగ్గర ఒకటే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా పెడితే డబ్బులు తగ్గుతాయి, తగ్గించుకోవడానికి సిద్ధపడాలి.
హ్మ్.
లేదా అప్పుడు ఏం చేస్తారు, టార్గెట్లు పెడతారు, ఇంతకు ముందు ఉన్నట్టు ఇంత దాగించాల్సిందే అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు బెల్ట్ షాపులా లేకపోతే దాన్ని ఏమంటారు వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్లో స్విగ్గీలు ఇట్లా హోమ్ డెలివరీ కూడా పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతర రాష్ట్రాల పాలసీ అనగానే నాకు అదే గుర్తుకొచ్చింది, హోమ్ డెలివరీ ఉంటాయి ఇతర రాష్ట్రాలు, ఢిల్లీ కానీ మహారాష్ట్రలో కానీ మంది ఇంటికి డెలివరీ వస్తుంది, అట్లా పెట్టేస్తారు మీకు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే దాదాపుగా ఐదేళ్లకి ఒక లక్షా పాతిక వేల కోట్ల రూపాయల ఆదాయం. ఇప్పుడు తల్లికి వందనం లాంటిది ఆగిపోతున్నా, ఇంతకుముందు jagan హయాంలో అమ్మఒడి లాంటిది కంటిన్యూ చేసిన డబ్బులకి ఇబ్బంది లేకుండా ఈ తరహా ఆదాయాన్నే కదా అటు ఇటు మార్చిన. ఇప్పుడు ఇక్కడ దీనివల్ల పంతం నగ్గించుకోవాలి, కొత్త పాలసీ తీసుకురావాలంటే పథకాలకు కూడా ఇబ్బంది రాదు. ఆ యాంగిల్లో ప్రభుత్వం ఎందుకు ఆలోచించదు?
ఏముండదు దానికి, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఇంతకంటే ఎక్కువ సంపాదించడానికి ట్రై చేస్తారు కానీ తక్కువ సంపాదిస్తారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. అంటే ఎక్కువ సంపాదిస్తే ఓకే. కానీ పాత విధానంలాగా ఏడు వేల రెండు వందల యాభై కోట్లు అంటే
డబ్బులు పోగొట్టుకునే రకం కాదండి చంద్రబాబు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
పాలసీ వచ్చేదాకా ఊహలే తప్పించి ఏం లేదు.
హ్మ్.